జూలై ఇరవై ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం. ఈ వీడియోలో చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక చింతామణి మార్కెట్లో చూసుకుంటే వేలంపాటలు అయితే ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు మూడవ రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే ఐదు వందల నుంచి ప్రారంభమై ఐదు వందల ఇరవై, ఐదు వందల నలభై, ఐదు వందల అరవై, ఐదు వందల ఎనభై, ఆరు వందల వరకు అయితే పలికాయి. చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ఆరు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Six thirty rupees Chintamani top rate.